హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఊహించని శుభవార్త వచ్చిందండి. సో రైతుల ఖాతాలలోకి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేసేందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ఎట్టకేలకు ఊహించని శుభవార్త అయితే ప్రకటించారు. సో వీళ్ళందరికీ కూడా డబ్బులు విడుదల చేసేందుకు నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో రాష్ట్ర ప్రభుత్వం అయితే కొన్ని కీలక నిర్ణయం అయితే తీసుకుందనమాట. సో వాటిలో ముఖ్యంగా చూసుకున్నట్లయితే రైతుకు ఖచ్చితంగా ఒక గుర్తింపు కార్డు అయితే ఉండాలి. సో దీనికి సంబంధించి రిజిస్ట్రేషన్ ప్రక్రియ అనేది ఎలా ఉంటుంది, ఎక్కడ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, అలాగే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు అనేది మనకు ఎప్పటి నుంచి ఖాతాల్లోకి పడడం జరుగుతుంది. సో పూర్తి వివరాలతో వీడియోలో తెలియజేస్తాను. అలాగే మీరు ఇప్పటి వరకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన రిజిస్ట్రేషన్ అనేది మీరు చేసుకోకుండా ఉన్నట్లయితే వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. వీడియోలో నేను మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. డబ్బులు మనకి ఎప్పుడు పడతాయో కూడా క్లారిటీగా అయితే చెప్తాను. ఇక గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ అయినా సరే ముఖ్యంగా రైతులకు సంబంధించి వచ్చిన వెంటనే మిస్ కాకుండా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మాత్రం లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మేము అధికారంలోకి వస్తే ఖచ్చితంగా ఒక్కొక్క రైతుకి 20,000 రూపాయల వరకు వాళ్ళు డైరెక్ట్గా నేరుగా విడతల వారీగా కేంద్ర ప్రభుత్వం ఎలాగైతే 6,000 రూపాయలు ఇస్తుందో సో అదేవిధంగా మేము రిమైనింగ్ అమౌంట్ 14,000 రూపాయలు కలిపి డైరెక్ట్గా 20,000 రూపాయల వరకు అయితే ఇస్తామనేసి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించారు. సో ఈయన ప్రకటించిన తర్వాత ఎట్టకేలకు రాష్ట్ర వ్యాప్తంగా టీడీపీ అలాగే జనసేన, బీజేపీ మూడు కలిసి అధికారాన్ని అయితే ఎట్టకేలకు చేపట్టాయి. చేపట్టిన తర్వాత మనకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి 2024లో 4,500 కోట్ల రూపాయలను బడ్జెట్ అయితే ప్రకటించారు. సో బడ్జెట్ అనేది 4,500 కోట్ల రూపాయలు ప్రకటించినప్పటికీ కూడా మనకు డబ్బులు అయితే ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదన్నమాట. తర్వాత వచ్చేసి జనవరిలో సంక్రాంతికి వేస్తామని చెప్పారు. సో అప్పుడు కూడా మనకు డబ్బులు వేయలేదు. తర్వాత వచ్చేసి మనకు చూసుకున్నట్లయితే ఈ మార్చి మాసంలో మనకు మరో గుడ్ న్యూస్ అయితే మన ముందుకు వచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. సో గతంలో ఎలా చెప్పినా సరే అవన్నీ పక్కన పెట్టండి, కానీ ఇక్కడ నుంచి ఖచ్చితంగా సూపర్ 6 స్కీమ్స్ అమలు కోసం ఈ మార్చి నెల నుంచి శ్రీకారం అయితే చుడుతున్నాము. సో ఏప్రిల్ నుంచి కూడా అందరికీ కూడా ప్రతి ఒక్క పథకానికి సంబంధించి ఏదైతే మేము ఎన్నికల ప్రచారంలో భాగంగా హామీ ఇచ్చామో అవన్నీ కూడా అమలు అవ్వడానికి పూర్తిగా అయితే చూసుకుంటామని చెప్పారు. అందులో భాగంగానే కొన్ని మార్గదర్శకాలను కూడా విడుదల చేశారండి. సో మార్గదర్శకాల ప్రకారం మనకు రైతుకి గుర్తింపు కార్డు అయితే ఒకటి ఉండాలి. సో ఈ గుర్తింపు కార్డు అనేది మనకు ఎక్కడ అప్లై చేసుకోవాలి, ఎలా తీసుకోవాలి అని అంటే, సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏం చేయాలంటే ఎవరైతే భూ యజమానదారుడు ఉంటాడో సో అతనికి ఆధార్ కార్డు నెంబర్కి ఫోన్ నెంబర్ లింక్ అయి ఉండాలి. ఇది చాలా అంటే చాలా ఇంపార్టెంట్. సో ఇది గుర్తుపెట్టుకోండి. అలాగే ఫోన్ నెంబర్కి లింక్ అయిన తర్వాత పట్టాదారు పాస్బుక్ని మీరు తీసుకోండి. పట్టాదారు పాస్బుక్ని మీ యొక్క ఆధార్కి లింక్ అయినటువంటి బ్యాంక్ అకౌంట్ నెంబర్ని, అలాగే దాంతోపాటు మీ యొక్క ఆధార్కి లింక్ అయినటువంటి మొబైల్ నెంబర్ని, సో ఇవి మూడు కూడా డాక్యుమెంట్స్ రూపంలో కానీ ఫోన్ చేతిలో పట్టుకొని మీ యొక్క ఆధార్ కార్డుతో సహా మీరు మీ యొక్క పట్టాదారు పాస్బుక్ ఇవి తీసుకొని డైరెక్ట్గా మీరు అగ్రికల్చర్ ఆఫీస్కి వెళ్ళాలి. సో అగ్రికల్చర్ ఆఫీస్కి వెళ్తే అక్కడ ఏం చేస్తారంటే అగ్రికల్చర్ ఆఫీస్లో మనకు ఏఈ ఉంటారనమాట. సో ఆయన దగ్గరికి మనం వెళ్తే ఆయన వచ్చేసి ఏం చేస్తారంటే మనకు సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్ని, మన యొక్క కార్డులో ఉన్నటువంటి డీటెయిల్స్ అన్ని కూడా అక్కడ ఎంటర్ చేసుకుని ఆధార్ కార్డుకి లింక్ అయినటువంటి మొబైల్ నెంబర్ తీసుకెళ్తాం కాబట్టి మనకు ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని మనం చెప్తే వాళ్ళు డైరెక్ట్గా ఎంటర్ చేసుకుంటారు. సో ఎంటర్ చేసుకొని మనకు ఈ యొక్క రిజిస్ట్రేషన్ అనేది చేస్తారనమాట. సో ఈ యొక్క రిజిస్ట్రేషన్ అనేది మనకు ఎన్ని విధాలుగా ఉపయోగపడుతుంది అనే దానికి విషయానికి వస్తే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు గవర్నమెంట్ నుంచి రైతులకు సంబంధించినటువంటి పంట నష్ట పరిహారాలు రావాలన్నా సరే, లేదా మనకు డైరెక్ట్గా రైతులకు సంబంధించినటువంటి సబ్సిడీలు ఏవైనా సరే రావాలన్నా సరే, రైతులకు సంబంధించినటువంటి గవర్నమెంట్ స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో ఆ స్కీమ్స్ మనకు రావాలన్నా సరే ఖచ్చితంగా ఈ రైతుకు సంబంధించినటువంటి గుర్తింపు కార్డు రిజిస్ట్రేషన్లో మన పేరు అనేది కంపల్సరీ ఉండాలి. సో మన పేరు అనేది మనం ఆధార్ కార్డు, అలాగే పట్టాదారు పాస్బుక్, ఆధార్ కార్డుకి లింక్ అయినటువంటి మొబైల్ నెంబరు, సో వీటి ద్వారా మనం డైరెక్ట్గా రిజిస్టర్ చేసుకుంటాము. రిజిస్టర్ చేసుకున్న తర్వాత రైతు గుర్తింపు సంఖ్య అనేది మనకు వస్తుందన్నమాట. సో ఎలాగైతే మనకు ఆధార్ కార్డు ఉంటుందో సో అలాగే మనకు ఈ యొక్క రైతు గుర్తింపు నెంబర్ అయితే ఉంటుందన్నమాట. సో గుర్తింపు కార్డుకు సంబంధించిన నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్ని బేస్ చేసుకొని మనకు స్కీమ్స్కి ఎలిజిబిలిటీని అయితే వాళ్ళు చెక్ చేస్తారు. సో ఏం లేదండి, జస్ట్ సింపుల్ చెప్తాను. మనకు సంబంధించినటువంటి ఆధార్ కార్డు డీటెయిల్స్లో మనకు సంబంధించిన ఆధార్ కార్డు డీటెయిల్స్ని మనం ఒక్కసారి గవర్నమెంట్కి కనుక ఇచ్చినట్లయితే మన దగ్గర నుంచి ఆల్మోస్ట్ అన్ని డీటెయిల్స్ తీసుకుంటారు. ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. సో మనకు ఆధార్ కార్డ్ డీటెయిల్స్ ఇస్తే మన యొక్క బయోమెట్రిక్స్ అండ్ మన ఐరిస్, తర్వాత వచ్చేసి మనకు సంబంధించినటువంటి అడ్రస్ వెరిఫికేషన్స్ కానీ, సో మన యొక్క సొంత డేటా ఏదైతే ఉంటుందో సో ఆ యొక్క డేటా అంతా కూడా డైరెక్ట్గా మనకు ఆధార్ కార్డు ఎలాగైతే రిజిస్టర్ అయి ఉంటుందో సో సేమ్ అలాగే ఇప్పుడు మనకు రైతు గుర్తింపు కార్డు అయితే మనకి ఇస్తారు కదా. సో ఈ యొక్క రైతు గుర్తింపు కార్డు అనేది అంటే గుర్తింపు సంఖ్య అనేది మనకు వస్తే మనకు సంబంధించినటువంటి ల్యాండ్ ఎక్కడుంది, ఆ ల్యాండ్ ఎంత పొలం ఉంది, అలాగే దాంతో పాటుగా ఈ పొలానికి సంబంధించి గతంలో ఎవరి పేరు మీద ఉంటే ఇప్పుడు ఇవి ఎవరి పేరు మీదకి వచ్చింది. ఇప్పుడు చాలా దగ్గర మనం చూస్తే భూ కబ్జాలు అయితే మనం వింటూ ఉన్నాం పేర్లు. సో గతంలో వచ్చేసి ఇది మాది ల్యాండ్ అనేది, కానీ ఇప్పుడు వచ్చేసి వేరే వాళ్ళు మా ల్యాండ్ని ఆక్రమించి సర్వే నెంబర్లు చేంజ్ చేసేసారని చెప్పేసి చాలా దగ్గర మనం భూ వివాదాలు, భూ తగాదాలు అయితే చూస్తూ ఉంటాం. సో కాబట్టి వీటన్నిటిని బేస్ చేసుకొని ఇట్లాంటివి ఇక ఫ్యూచర్లో జరగకుండా ఉండేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండు కలిపి ఈ గుర్తింపు కార్డుని అయితే మనకి ఇస్తున్నారన్నమాట. సో ఈ గుర్తింపు కార్డు యొక్క ప్రధాన లక్ష్యం ఏంటంటే భూ యజమానుదారుడికి సొంత భూమిని హక్కుని కల్పించడం, అలాగే మనకు గతంలో మాదిరిగా భూ తగాదాలు లేకుండా చేయడం. సో ఇట్లాగైతే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే సో టోటల్గా మనకు ఈ యొక్క ఉద్దేశాలను బేస్ చేసుకొని మనకు డైరెక్ట్గా అయితే ఈ యొక్క రైతులకు గుర్తింపు కార్డు నెంబర్ అయితే ఇస్తుందన్నమాట. సో కాబట్టి మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మరియు కేంద్ర ప్రభుత్వం అంటే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, సో వీళ్ళంతా కూడా కలిసి అయితే ఈ నిర్ణయానికి అయితే వచ్చారు. సో టోటల్గా ఈ గుర్తింపు కార్డు నెంబర్ అనేది ఉంటేనే ఇక ఫ్యూచర్లో రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ కావచ్చు, మనకు రైతు భరోసా పథకానికి సంబంధించిన డబ్బులు కావచ్చు, అలాగే దీంతో పాటు అన్నదాత సుఖీభవ స్కీమ్కి సంబంధించి కావచ్చు, నష్టపరిహారం అమౌంట్ ఏదైతే ఉంటుందో సో రైతులకు సంబంధించి సో అదైనా సరే, సో ఎనీథింగ్ ఏ బెనిఫిట్ అయినా సరే, అకాల వర్షాల వల్ల పంట నష్టపోయినా సున్నా వడ్డీకే రుణాలు అనేది మనకు రైతులకు సంబంధించి డబ్బులు అనేది ఇవ్వాలన్నా సరే ఇక నుంచి ఈ గుర్తింపు కార్డును బేస్ చేసుకొని ఇస్తారనమాట. ఇక టోటల్గా మనం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ గుర్తింపు కార్డుకు సంబంధించి మార్చి 28వ తారీఖునైతే లాస్ట్ డేట్గా ప్రకటించడం జరిగింది. సో మార్చి 28 లోపల ఎవరైతే భూ యజమానదారుడు ఉంటారో సో వాళ్ళకి సంబంధించినటువంటి పట్టాదారు పాస్బుక్, ఆధార్ కార్డు జెరాక్స్, అలాగే దానితో పాటుగా బ్యాంక్ అకౌంట్కి నెంబరు, ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఆధార్ కార్డుకి లింక్ అయిన ఫోన్ నెంబరు. సో ఇవి మూడు తీసుకొని డైరెక్ట్గా మీరు అగ్రికల్చర్ ఆఫీస్కి వెళ్ళేసి ఏఈఓ దగ్గర అయితే మీరు రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. సో లేట్ చేయకుండా అయితే దయచేసి మీరు ఈ నెల 28 లోపు టైం అనేది ఇచ్చారు కాబట్టి సో మీరు మీ యొక్క అగ్రికల్చర్ ఆఫీస్కి వెళ్ళేసి ఏఈఓని అయితే సంప్రదించండి. సో 28 లోపల మీరు రిజిస్ట్రేషన్ అయితే చేసుకోండి. అలాగే కొంతమందికి అసైన్మెంట్ భూమ్స్ ఉంటాయన్నమాట. సో ప్రభుత్వం ద్వారా ఇచ్చినటువంటి సిజేఎఫ్ ల్యాండ్ అంటారు దాన్ని, కొన్ని చోట్ల అసైన్మెంట్ ల్యాండ్ అంటారు. అంటే కొంత మొత్తం చెప్తాను చూడండి, ప్రభుత్వం ఇచ్చినటువంటి ల్యాండ్ ఏదైతే ఉంటుందో సో సొంత భూమి అంటే ఒరిజినల్ పట్టా కాకుండా సో మనకు ఈ భూములు ఏవైతే ఉంటాయో సో అట్లాంటి భూములు అన్నమాట, అసైన్మెంట్ భూములు. సో అలాంటి వారందరికీ కూడా ప్రజెంట్ అయితే ఆన్లైన్ అయితే చేయట్లేదు అనమాట. ఈ గుర్తింపు రిజిస్ట్రేషన్ అయితే చేయడం లేదు. సో దీన్ని తాత్కాలికంగా వాళ్ళకైతే ఆపున్నారు. సో వాళ్ళకు వచ్చేసి నెక్స్ట్ మంత్లో అయితే ఓపెన్ అయితే అవుతుందని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించారనమాట. సో కాబట్టి ప్రస్తుతానికి మనకు అగ్రికల్చర్ ఆఫీస్లో టోటల్గా వచ్చేసి మనకు కేవలం ఈ విధానంలో మాత్రమే చేస్తారు. సో ఎలాగంటే ఎవరైతే సొంత భూమి పట్టా కలిగి ఉంటారో సో వారికి మాత్రమే ఇది ఇస్తారనమాట. సో మిగిలినటువంటి వారికి అయితే ఉండదు. సో టోటల్గా మనకు ఈ యొక్క విధి విధానాలు ఖరారు చేసుకొని రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అయితే రైతుల ఖాతాల్లోకి అయితే వేస్తుంది. సో టోటల్గా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా రైతులకి డబ్బులు ఎప్పటి నుంచి పడుతుందంటే రీసెంట్లీ మనకు జారీ చేసినటువంటి అప్డేట్ ప్రకారం 6,300 కోట్ల రూపాయలను ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో మనకు బడ్జెట్ అనేది ప్రవేశపెట్టినప్పుడు ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ గారు అయితే మనకు ఈ యొక్క 6,300 కోట్ల రూపాయల బడ్జెట్ అయితే ప్రతిపాదించారు. సో అనంతరం ఈ యొక్క డబ్బులు అనేది మనకు మే నెలలో అయితే వేస్తామని చెప్పారు. కానీ ప్రజెంట్ మనకు 19వ విడత రీసెంట్ రిలీజ్ చేశారు కాబట్టి సో మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఈ మార్చి నెలాఖరికంతా కూడా ఈ యొక్క విధి విధానాలు ఖరారు చేసి ఎంతమంది అయితే అర్హత సాధిస్తారో వాళ్ళందరికీ కూడా ఏప్రిల్ మొదటి వారం నుంచి డబ్బులు అయితే వేసి ఏప్రిల్ చివరికంతా కూడా అంటే మే 1వ తారీఖుకంతా కూడా మన ఖాతాల్లోకి డబ్బులు వచ్చే విధంగా ప్లాన్ అయితే చేస్తున్నట్టు సమాచారం. సో దీనికి సంబంధించి ఇప్పటికే 6,300 కోట్ల రూపాయల్లో అర్హులను గుర్తించే పనిలో మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే పడింది. సో అందులో భాగంగానే ఈ యొక్క కొత్తగా రైతులకు గుర్తింపు కార్డులు ఇవ్వడం, రిజిస్ట్రేషన్ ప్రక్రియను వేగవంతం చేయడం, అలాగే సొంత భూమి కలిగిన వారికి ఎవరికైనా సరే ఈ నెల 28 లోపల మనకు చేయడం, ఇట్లాంటివన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఫర్దర్గా ఈ యొక్క స్కీమ్స్కి సంబంధించి మనకు రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఏ చిన్న అప్డేట్ ఇచ్చినా సరే మిస్ కాకుండా ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం రెగ్యులర్గా మన ఛానల్ని వాచ్ చేస్తుండండి. మనకు ఈ యొక్క అగ్రికల్చర్ ఆఫీస్కి సంబంధించి కావచ్చు, ఏ పట్టాదారు పాస్బుక్ సంబంధించి ఏదైనా సరే నేను మీకు అప్డేట్స్ అనేది ఎప్పటికప్పుడు ఇస్తూ ఉంటాను. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ అనేది సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.